Telugu ఇంత బాగా ఎలాగొచ్చేసింది? నువ్వు అంత తమిళ్, దాని పాండిచ్చేరి, Chennai,
<laughs> రైట్. పాండిచేరి కాదు sir, Chennai. Born and raised in Chennai. మధ్యలో మా నాన్న జాబ్ వల్ల కొన్ని, అంటే నన్ను యాక్చువల్లీ ఇమీడియట్లీ ఆఫ్టర్ బర్త్ నన్ను క్యాల్కటా తీసుకెళ్లారు.
కలకత్తా.
First 3 years were in Calcutta. Then తర్వాత నాన్న జాబ్ వల్ల త్రివేంద్రంలో ఒక 2-3 ఇయర్స్ ఉన్నాం.
ఓ,
తర్వాత ఫోర్త్ స్టాండర్డ్ కల్లా చెన్నైకి వచ్చేసా. అప్పటి నుంచి ఫుల్ చెన్నైనే.
ఇంక చెన్నై.
ఫుల్ చెన్నై. పుట్టింది చెన్నైలో.
చెన్నైలో అంటే చెన్నైలో ఎంతో కొంత ఎంత కాదన్నా తెలుగు వాసన ఉంటుంది, తెలుగు వాళ్ళు మాట్లాడుతుంటారు,
చాలా ఆల్మోస్ట్ 35% పాపులేషన్ తెలుగు అనుకుంటా సార్ చెన్నైలో.
తెలుగు వాళ్ళు.
In fact partition, I mean independence టైంలో సగం చెన్నై ఏపీకి రావాల్సింది, తిరుపతి తమిళనాడుకి రావాల్సింది అంటారు.
ఎస్,
పాపులేషన్ వల్ల అక్కడ ఎక్కువ తమిళ వాళ్ళు ఉండడం వల్ల ఇక్కడ కొన్ని రీజన్స్ లో ఎక్కువ తెలుగు వాళ్ళు ఉంటారు చెన్నైలో.
అవును.
సో ఇక్కడ రావాల్సిందంటే మరి అడ్మినిస్ట్రేటివ్ ఇన్కన్వీనియన్స్ ఉంటుంది జాగ్రఫికలీ అని చెప్పి చెన్నై మొత్తం తమిళనాడుకి ఇచ్చేసి తిరుపతి ఏపీలో తీసుకున్నారంట.
తిరుపతి, అదే తిరుపతి కావాలా చెన్నై కావాలని అడిగారంట.
సో ఇది చెప్తారు, ఎంతవరకు నిజమో నాకు తెలియదు, మీకు తెలిసి ఉంటుంది ఇంకా.
Yes, Rajagopalachari was there at the time, governor.
correct. ఆయనే CM ఆయనే కదా అప్పుడు. Okay.
ఆయన ముందుకు వెళ్ళింది అప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, వీళ్ళందరూ దానిలో మీకు రియల్లీ తమిళనాడు వాళ్ళు తిరుపతి కావాలని కోరుకున్నారు,
Okay okay.
Tirumala కావాలని.
Right right right. Chennai అదైతే ఉండింది. I had friends, Telugu friends at childhood. But ఏంటంటే సార్, చెన్నైలో ఉన్న తెలుగు పాపులేషన్ వాళ్ళు ఎంత బాగా అక్కడ సీమ్లెస్గా ఇంటిగ్రేట్ అయిపోయారంటే, మాట్లాడుతున్నప్పుడు మాతో ఎప్పుడు తెలుగులో మాట్లాడరు, తమిళ్లోనే మాట్లాడతారు. సో అప్పుడైతే అసలు ఏ అవకాశం లేదు నేర్చుకోవడానికి.
అవును
సో because మా నైబరే అసలు యాక్చువల్లీ తెలుగు అబ్బాయి, నా క్లాస్మేట్ కూడా. బట్ వాళ్ళు ఎప్పుడు మా ఇంటికి వచ్చినా మేము అక్కడికి వెళ్ళినా తమిళ్లోనే మాట్లాడేవాళ్ళు.
అవును,
సో యా, సో అప్పుడైతే పెద్దగా నేర్చుకోలేదు, కానీ ఇక్కడ రాగానే నేర్చుకోవడం స్టార్ట్ చేశా.
అదే గొప్ప విషయం.
Thank you sir.
మామూలు తెలుగు అబ్బాయిలా మాట్లాడుతున్నావు నువ్వు, అది చాలా అడ్వాంటేజ్ నీకు, advantage.
Thank you sir. Thank you sir. Of course sir, of course.
Tamil ఎలాగే ఎక్స్పర్ట్ నువ్వు, and born and brought up mother tongue కాబట్టి, బట్ తెలుగు కూడా అంత బాగా మాట్లాడడం కెరీర్కి మంచి హెల్ప్ అవుతుంది.
Right, 100% sir. నాకు మెయిన్ అదే అందాల రాక్షసి చేస్తున్న టైంలో నేను ఫస్ట్ అయితే అడగలేదు, కానీ నన్ను కాస్ట్ చేసిన తర్వాత స్టార్టింగ్లో నుంచి నాకు అదే ఈ స్క్రిప్ట్ ఏదో బాగుంది, క్యారెక్టర్ చాలా బాగుంది, దీనికి ఎలాగైనా మనమే డబ్బింగ్ చెప్పాలి. మనం డబ్బింగ్ చెప్పాలంటే షూటింగ్ అయిపోయే టైం కల్లా డబ్బింగ్ స్టార్ట్ అయ్యే టైంకి డైరెక్టర్కి నా మీద వీడు చెప్పగలుగుతాడు అనే కాన్ఫిడెన్స్ రావాలి అని చాలా కష్టపడి సెట్లో అందరికీ చెప్పాను. మీకు తమిళ వచ్చినా, హిందీ వచ్చినా, ఇంగ్లీష్ వచ్చినా నాతో అయితే తెలుగులోనే మాట్లాడండి. నేను స్టార్టింగ్లో జవాబు ఇచ్చేది నాకు కొంచెం వచ్చేంత వరకు నేను నాకు తెలిసిన భాషలో నేను ఇస్తా, కానీ మీరు తెలుగులోనే మాట్లాడండి. అండ్ ఇంకోటి ఏంటంటే, రోజు నైట్ నిద్రపోయేటప్పుడు హెడ్ ఫోన్స్లో సాంగ్స్, తెలుగు సాంగ్స్ ప్లే చేసుకుంటూ నిద్రపోయేవాడిని. అది ఎక్కడో చిన్న ఏంటంటే, ఇప్పుడు కొన్నిసార్లు స్క్రిప్ట్లో ఇంగ్లీష్లో పంపుతారు కదా, దాన్ని ఇది దానా ధానా దానా డానా, ఇది ఎలా ప్రొనౌన్స్ చేయాలనేది సాంగ్స్లో వర్డ్స్ ఫెమిలియర్ అవుతా ఉంటే ఇంకా నేర్చుకోవడం ఈజీ అనిపించింది. సో అదొకటి చేశాను. అండ్ ఇది ఇంకొన్ని ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను నేను, కానీ మాక్సిమం తెలుగు నేర్చుకున్నది టీవీ సీరియల్స్ చూసి. సో అందాల రాక్షసి షూటింగ్ టైంలో గెస్ట్ హౌస్లో ఉండేవాడిని ఫిల్మ్ నగర్లో.
<laughs>
సో రోజు ప్యాకప్ అయిపోయాక గెస్ట్ హౌస్కి వచ్చి టీవీ ఆన్ చేసి ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక టీవీ సీరియల్ చూసేవాడిని. ఎందుకంటే నాకు బాగా హెల్ప్ అయింది సార్. టీవీ సీరియల్లో ఆ మీటర్ ఏదైతే ఉందో ఇంకొంచెం డ్రమాటిక్గా ఉంటుంది.
బాగా.
ఆల్మోస్ట్ ప్రతి వర్డ్కి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు.
అవును.
సో సినిమాలు కొన్నిసార్లు కొంచెం సటిల్ గా ఉండడం వల్లనో ఏంటో మనకి భాష అర్థం కాదు, ఏం చెప్తున్నారో అర్థం కాదు.
అంటే చిన్న స్పీడ్ ఉంటుంది కదా సినిమా.
టీవీ సీరియల్లో ప్రతి వర్డ్ కి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు కాబట్టి అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది.
సో రోజు ఒక అరగంట ఏదో ఒక టీవీ సీరియల్ చూసేవాడిని. ఏ ఏ స్టోరీనో ఏంటో కూడా తెలియదు, బట్ ఏదో ఒకటి చూసేవాడిని.
చాలా నిన్ను చంపేస్తాను అన్న మాట కూడా చాలా మర్యాదగా, సావధానంగా, కానీ నిన్ను చంపేస్తాను అని అంత స్టడీగా ఉంటుంది వాళ్ళు.
దానికి 5 కట్లు వేస్తారు. రైట్. సో ఇంకా ఈజీగా అర్థమయ్యేది టీవీ సీరియల్ అప్పుడు.
ఎస్.
సో ఇలా నేర్చుకున్నా. అండ్ then of course మాకు ఫస్ట్ సినిమా అయితే అందరు న్యూ కమర్స్, డైరెక్టర్ నేను, లావణ్య, నవీన్ చంద్ర, అందరు న్యూ కమర్స్. మాకు అప్పుడు పెద్ద స్టాఫ్, మాకు పర్సనల్ అసిస్టెంట్స్ అదేం ఉండేది కాదు. సెకండ్ సినిమా నుంచి మా మేకప్ అన్న తెలంగాణ, నా అసిస్టెంట్ అబ్బాయి గుంటూరు, ఇంట్లో మా వాచ్మ్యాన్ వాళ్ళ భార్య నాకు వంట చేసేది. అప్పుడు బ్యాచులర్, ఇక్కడ షిఫ్ట్ అయిపోయా హైదరాబాద్, వెంటనే షిఫ్ట్ అయిపోయా అందాల రాక్షసి తర్వాత రిలీజ్కి ఒక 2-3 మంత్స్లో.
ఓకే.
సో ఆవిడ కూడా తెలంగాణ. సో వీళ్ళ అందరి దగ్గర నుంచి నేర్చుకున్నా. సో అందుకే నా తెలుగు బాగా హైబ్రిడ్ ఉంటుంది.
<chuckles>
మరీ తెలంగాణలో ఉండదు, మరీ గుంటూరు తెలుగులో ఉండదు, కొంచెం అటు ఇటు.
ఆంధ్ర ఉండదు.
ఒక సెంటెన్స్ అనగా వీడేంటి తెలంగాణ యాక్సెంట్ లో మాట్లాడుతున్నాడు అని అనిపిస్తుంది. ఒక సెంటెన్స్ ఏమో కొంచెం గుంటూరు హై, సో బాగా హైబ్రిడ్ తెలుగు. సో
<laughs> హైబ్రిడ్ తెలుగా. Good good. అంటే ఇక్కడ కెరీర్ లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మేము 10 ఏళ్ళు నేను మద్రాస్ లో ఉన్నా, తమిళ్ వచ్చేసింది బాగా, తమిళ్ బాగా మాట్లాడేవాళ్ళం.
అంతే కదా.
తెలుగు నిజంగా యూసేజ్ ఇంట్లో నా వైఫ్ కూడా తమిళ్ మాట్లాడేది.
Right, ఓకే,
అండ్ సో తెలుగు అన్నది పెద్ద అబ్జెక్షన్ అవ్వలేదు అప్పుడు.
right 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 right
so ఇప్పుడు మీకు అలాగనమాట, Tamil objection కాదు, తెలుగులో హ్యాపీగా you can get on.
right right right. So ఇప్పుడు కూడా మా ఇంట్లో మీరు చూస్తే చిన్ను నాకు ఇద్దరికి తెలుగు వచ్చు, తమిళ వచ్చు.
మా అక్క అప్పుడు నాకు వంట చేసే అక్క ఇప్పుడు మా పిల్లలు నాని అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతోనే ఉంటారు, మా ఇంట్లోనే ఉంటారు.
ఓకే.
సో పిల్లలతో వాళ్ళు తెలుగులో మాట్లాడతారు, మేము కొన్నిసార్లు తెలుగు, మాక్సిమం తమిళ్లో మాట్లాడతాం, రెండు నేర్చుకోవాలని. స్కూల్కి వెళ్తే ఇంగ్లీషు. సో ఆల్రెడీ పిల్లలు 3 లాంగ్వేజెస్ నేర్చుకుంటున్నారు. So very happy sir.
So you're staying here only?
ఎప్పటి నుంచో సార్, అందాల రాక్షసి రిలీజ్ అయ్యి ఫ్యూ మంత్స్లో ఇక్కడ షిఫ్ట్ అయ్యి.
Okay, అక్కడి నుంచి ఇక్కడే ఉండిపోయావు. ఓకే ఓకే. 2018
ఏది సార్?
చీలా సౌ, Chiranjeevi Lakshmi Saubhagya, 18 18 19 Manmadhudu 2, మన్మధుడు 2.
2018 sir, 2018. Yeah, అవును అవును అవును.
18 19 నుంచి 6 ఏళ్ళు పట్టిందా మళ్ళీ నువ్వు డైరెక్టోరియల్ వెంచర్లోకి రావడానికి?
అది సార్, అది అల్లు అర్జున్ గారు అలవైకుంఠపురంలో చెప్పినట్టు గ్యాప్ ఇవ్వాల వచ్చింది. <laughs> సో నేను యాక్చువల్లీ మన్మధుడు 2 చిలసౌ బ్యాక్ టు బ్యాక్ చేశా సార్.
అవును,
నేను మన్మధుడు 2 సైన్ చేసింది చిలసౌ రిలీజ్ అయ్యే ఒక 1 వీక్ ముందే, రిలీజ్ అయ్యే ముందే సైన్ చేసేసా ఆ సినిమా. సో అవును, సో అప్పుడు లిటరలీ గ్యాప్ లేకుండా బ్యాక్ టు బ్యాక్ చేసా.
మన్మధుడు 2
సో ఎక్కడో చిన్న, అండ్ ఆ సినిమా ఫస్ట్ సినిమాకి మంచి అప్రిసియేషన్ వచ్చింది, సెకండ్ సినిమాకి అవును సార్, సెకండ్ సినిమాకి తిట్లు పడ్డాయి.
నేషనల్ అవార్డు వచ్చింది.
సో చిన్న ఇదంతా అరే గ్యాప్ లేకుండా రెండు సినిమాలు చేసేసా, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. ఏం చేసినా ఇప్పుడు 2019 ఆగస్ట్లో మన్మధుడు 2 రిలీజ్ అయింది sir.
అవును
So I told myself first అయితే ఒక ట్రిప్లోకి వెళ్ళిపోతా, ఎక్కడో చిన్న ఒక 1 month I want to spend time with myself, learn from both films, ఏది కరెక్ట్గా చేశాను, ఎక్కడ తప్పు చేశాను, ఇదంతా నేర్చుకుందాం, ఒక ట్రిప్లోకి ఒంటరిగా వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి వచ్చి my idea was that మెల్లగా ఒక నవంబర్ డిసెంబర్ కల్లా ఏదైనా కథ డెవలప్ చేయడం స్టార్ట్ చేద్దాం, లేదా ఉన్న కథలోనే ఏమైనా తీయాలని ఆలోచించుకుందాం, నెక్స్ట్ ఇయర్ ఎర్లీ కల్లా నెక్స్ట్ సినిమా చేద్దాం అని అనుకున్నా సార్. కొన్ని అడ్వాన్సెస్ ఉండినాయి అప్పుడే, there were some producers were showing interest. నేనైతే ఒకటే తీసుకున్నా, మరి ఎక్కువ అడ్వాన్స్ తీసుకోవడం నాకు కొంచెం భయం, టైం బాంబ్ లాగా మళ్ళీ టైమర్ స్టార్ట్ అయిపోద్ది. సో ఒక అడ్వాన్స్ తీసుకున్నా, ఫైనలీ ఎండ్ కల్లా ఒక స్టోరీ మీద పనిచేయడం స్టార్ట్ చేసేసారు. 2020 జనవరిలో కూర్చొని ఇప్పుడు తీసిన సినిమా గర్ల్ ఫ్రెండ్ స్క్రిప్ట్ రాసుకున్నా. ఫస్ట్ అది రాసుకున్నా. కట్ చేస్తే ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు, కోవిడ్ వచ్చింది.
అవును.
కోవిడ్ వచ్చింది, అన్ని క్యాల్కులేషన్స్ మారిపోయినాయి. విత్ ఇన్ 2 months అన్ని క్యాల్కులేషన్స్ మారిపోయినాయి, ఏం అర్థం కాల. లాక్డౌన్ అన్నారు, 1 month అయింది, 2 months అయింది, ఏంటి ఇంకా ఇలాగే బతకాలా ఏంటి, ఏం అర్థం కాల అప్పుడు. కానీ ఆ టైంలోనే కొన్ని కొన్ని స్టార్ట్ అయినాయి సార్. ఓకే ఈ సినిమా చేద్దామా ఆ సినిమా చేద్దామా అన్నప్పుడు కొన్ని కాంబినేషన్స్ మీద ఇలా ఈ కథ ఈ కాంబినేషన్లో బాగుంటుందని అనుకుని ఇంకో కథ వర్క్ చేయడం స్టార్ట్ చేసా. లాక్డౌన్ ఎలాగో లాక్డౌన్ కదా అని చెప్పి ఇంకో స్క్రిప్ట్ రాసుకున్నా, ఇంకో స్క్రిప్ట్ కూడా రాసుకున్నా, ఒక 3 స్క్రిప్ట్లు రెడీ చేసుకున్నా ఆ ఫస్ట్ లాక్డౌన్ టైంలో.
మెల్లగా అన్లాక్ టైంకి కొన్ని డిస్కషన్స్ అవన్నీ జరుగుతున్నాయి. 2021 ఫెబ్లోనే గీతా ఆర్ట్స్లో సైన్ చేసేసారు. ఫిబ్రవరి 2021 నేను గీతా ఆర్ట్స్లో సైన్ చేసాను, ఒక సినిమా చేస్తున్నామని. కథ ఓకే అయింది. 2000 ఎవరితో ఏంటి అన్నప్పుడు ఆ కథ ఇంకొంచెం ఇంకొక డ్రాఫ్ట్ రాసుకుంటా, అప్పుడు కొన్ని ఇన్పుట్స్ ఉండినాయి. సో ఇంకో డ్రాఫ్ట్ రాసుకున్నా. జూన్ కల్లా నా సెకండ్ డ్రాఫ్ట్ రెడీ అయింది. అప్పుడు రష్మికకి వెళ్ళి చెప్పాను, రష్మిక వెంటనే ఓకే చెప్పింది. సో 2021 జూన్ కల్లా గీతా ఆర్ట్స్, రష్మిక, నేను సెట్ అయిపోయింది. కట్ చేస్తే అప్పుడే రష్మిక ఏం చెప్పిందంటే, అప్పుడు తను పుష్ప చేస్తుంది, ఇంకో రెండు సినిమాలు ఏదో చేస్తుంది. సో నాకు ఒక 7-8 మంత్స్ పడుతుంది నేను మీకు డేట్స్ ఇవ్వడానికి అంటే నో ప్రాబ్లం అనుకున్నాం. ఆ 7-8 మంత్స్లో ఆ సెకండ్ వేవ్ పోతున్నట్టు పోయి మళ్ళీ ఒకసారి వచ్చింది, మీకు గుర్తుంటే. అప్పుడు తన డేట్స్ మళ్ళీ గందరగోళం అయినాయి. సరే ఇప్పుడు మనం 2022 ఫస్ట్ హాఫ్లో స్టార్ట్ చేద్దాం అదేదైనా అనుకుంటున్న టైంకి థర్డ్ వేవ్ వచ్చింది. మళ్ళీ తను పెద్ద పెద్ద సినిమాలు ఇచ్చిన డేట్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి. సో అప్పుడు దానివల్ల కొన్ని రీజన్స్ వల్ల ఆల్మోస్ట్ 2.5 years మేము సెట్కి వెళ్ళడానికే పట్టింది. స్టార్ట్ కూడా కాలేదు సినిమా. ఏవేవో రీజన్స్, ఎవరి తప్పు కాదు, ఏం చేయాలో అర్థం కాదు అదే. సో అప్పుడు ఆ టైం ఆ 2.5 years నాకు మెల్లగా ఈ స్క్రిప్ట్ ఇప్పుడు తీయడం కరెక్ట్ కాదు, ఎక్కడో జనాల మైండ్ సెట్ మారుతుంది, ఒక సైకిల్ మారింది, ఇప్పుడు మనం అందరం ఓకే చెప్పిన స్క్రిప్ట్ ఇది కరెక్ట్ కాదని అనిపించింది. సో అప్పుడు నేను ప్రొడ్యూసర్స్ చెప్పడం జరిగింది. అప్పుడు మా విద్యా కోపినేడి, ధీరజ్ మొగిలినేని వాళ్ళిద్దరే మా ప్రొడ్యూసర్స్ అనమాట. సో అప్పుడు ధీరజ్ గారు ఆ టైంలో రష్మిక దగ్గరికి వెళ్ళి డైరెక్టర్ ఇప్పుడు ఆ స్క్రిప్ట్ వద్దుంటున్నా అంటే, అదేంటి మంచి స్క్రిప్ట్ కదా అంటే, కానీ ఆయన దానికన్నా ముందు రాసిన స్క్రిప్ట్ ఒకటి ఉంది, ఆయనకు ఆ స్క్రిప్ట్ గురించి తెలుసు, అరవింద్ గారు కూడా తెలుసు, దానికన్నా ముందు రాసిన స్క్రిప్ట్ ఒకటి ఉంది, అది చేస్తారా అని అడగని సరే పంపించమనండి అంటే అది పంపించాను. అది నేను పంపించి 2.5 months సెట్కి వెళ్ళిపోయాం. సో ఇది ఇప్పుడు నేను ఎందుకు బ్రేక్ అంటే నేను ఏం చెప్తా సార్, అదే వర్క్ అయితే జరుగుతుంది సార్.
బ్రేక్ కాదు, This not, ఇది బ్రేక్ అనరు. నువ్వు కరెక్ట్ గా దాన్ని ఏం జరిగింది అనేది కరెక్ట్ గా చెప్పావు.
అది
బ్రేక్ అని అనలేము,
గ్యాప్ ఇవ్వలా వచ్చింది, అదే జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.